సూపర్, గట్టిగా చప్పట్లు అందరూ కూడా. Thank you, thank you so much. Okay.
మా కృష్ణ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాట్లాడేస్తే తదుపరి
హలో హలో హలో.
గట్టిగా కవిత రారా, I love you రా. ఎందుకంటే మేము రాకముందు ఎంతసేపు ఎంటర్టైన్మెంట్ చేసింది మన కవితే కదా. కనీస ధర్మంగా మనం ఒక్కసారి give her a big round of applause to lovely anchor Kavitha.
నిజంగా ఈ సీన్ మర్చిపోలేంది. ఆప్యాయంగా ఒక తాత మనవరాలను దగ్గరికి తీసుకొని కౌగిలించుకున్నట్టుంది. Thank you sir, congrats. చప్పట్లు ఇప్పుడు చప్పట్లు గట్టిగా తాత మనవరాలకి గట్టిగా చప్పట్లు.
నిజంగా కృష్ణ నాతో నేను దర్శకులు, సీనియర్ మోస్ట్ ధ్వని సామ్రాట్ శ్రీ శాంతికుమార్ గారు, అలాగే మా వన్ అండ్ ఓన్లీ లేడీ గెటప్లో నెంబర్ 1 చమక్ చంద్ర గారి టీం నుంచి వినోదిని భవదీయుడు అప్పారావు. మేము రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మా కామెడీ షోని చూడండి. ఇంకా మరి స్కూల్ హీరో మహేష్ గారు రాబోతున్నారు. మరి ఈ ప్రాంతంలో బాగా పేరున్నటువంటి చిన్న చిచ్చర పిడుగు రొట్టెగాడు ఆ అబ్బాయి కూడా మరి కొంతమంది సెలబ్రిటీస్ రాబోతున్నారు. కాబట్టి మమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానించినందుకు మెగా సేవ్ లక్కీ డ్రా నిర్వాహకులైనటువంటి కృష్ణ గారికి ధన్యవాదాలు.
హలో హలో.
Thank you so much.
Apparao గారు, మీకు ఒక విషయం చెప్పాలి.
ఒకటి కాదు 100 చెప్పండి, చెప్పండి.
100లో మొదటిది ఏంటంటే, మీరు అనవసరంగా మన కవిత మీద కవితలు రాయొద్దు. ఎందుకంటే ఆల్రెడీ కృష్ణ ఉన్నాడు. కృష్ణ మీలో కంసుడిని చూసుకుంటాడు, తర్వాత జాగ్రత్త.
కృష్ణ ఒక సైడ్ రాసుకోమని కవిత, రెండో సైడ్ నాకు వదిలేస్తే నేను రాసుకుంటాను.
అలా అయితే వినోద్ని తీసుకెళ్ళండి. సరే.
రెడీ.
సో అందరికీ స్వాగతం, సుస్వాగతం. సో మా మరొకసారి ఈ డ్రాకి విచ్చేశారు. ఎస్ఐ ఈవెంట్స్ గురించి నేను ఎక్కువసేపు చెప్పక్కర్లా. సూర్య మెన్స్ క్లబ్ అని బేతంచెర్లలో అదొక షాప్ కాదు, అదొక బ్రాండ్ అనమాట. సో లోకానికి వెలుగునిచ్చేది సూర్య ఒక్కడైతే, ఈ బేతంచెర్లలో ఉన్న షాపు మన సూర్య ఒక్కడిది. సో ఒకసారి గట్టిగా చప్పట్లు. ఆ వెలుగు తన ఒక్కళ్ళలోనే కాకుండా 10 మందికి పంచాలని ఈ డ్రా రూపంలో ఈ షోని ఏర్పాటు చేశారు. ఆ దీపానికి ఈ రోజు తీయబోయే డ్రాకి చాలా దగ్గర సంబంధం ఉంది తెలుసా?
ఏంటి?
ఆ దీపానికి ఈరోజు తీయబోయే డ్రాకి దగ్గర సంబంధం ఉంది.
ఎస్,
లక్కీ డ్రా. ఆ లోపల పోసిన నూనె ఏంటనుకున్నావు? వీళ్ళు తీసుకున్న టోకెన్ల తాలూకు డబ్బులు ఏదైతే డ్రా, ఆ లోపల ఒత్తు ఏంటనుకున్నావు?
ఆ వెలిగే దీపం వచ్చే లక్కీ డ్రానా?
వీళ్ళు తీసు. సో ఇది ఆ దీపం తాలూకు విశేషాలు. సో చూద్దాం.
బ్యూటిఫుల్ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రేక్షక దేవుళ్ళ మధ్య యొక్క చక్కటి కార్యక్రమాన్ని ప్రారంభించేద్దాం జ్యోతి ప్రజ్వలనతో. అలాగే మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు జనార్దన్ గారిని కూడా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం వేదికపై. వాసవి మాతాకి జై. Thank you.
జై. అయితే స్టేజ్. సో కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం షన్నో నః షన్నో భవత్వర్యమాం షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో విష్ణుః రుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయుః త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్నోర్భవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు.
సార్ మాట్లాడలేదు కాబట్టి ఈరోజు మీరు మాట్లాడిస్తున్నారు. ఒకసారి గట్టిగా చెప్పండి సార్ కోసం అందరూ కూడా.
సరే, అందరికీ నమస్కారాలు. సూర్యను ఆశీర్వదించినందుకు సంతోషంగా ఉంది. రేపు పొద్దున రెండో స్కీమ్ కూడా లక్కీ డ్రా పెడుతున్నాడు. దాన్ని కూడా మీ ఆశీస్సులు ఉండాలని మనస వాచ కర్మణ ఆశీర్వదిస్తున్నాను. Thank you.
Thank you sir, thank you so much.
Sir అది
అంటే వాళ్ళ ఇంటి మొత్తాన్ని చల్లగా చూసుకునేటటువంటి అదృష్టవంతులు ఎవరో మరి కొద్దిసేపట్లో తెలుసుకుందాం. కానీ ఏ విషయంగా ఆ మాట మాట్లాడరని చెప్పారు బాబురెడ్డి గారు, మాట్లాడించారు.
Vinod Reddy గారు, ఇంకొక విషయం చెప్పండి.
డాన్స్ చేయరని మాత్రం చెప్పకండి, ఎందుకంటే మరి కొద్దిసేపట్లో బాబురెడ్డి గారు మంచి సాంగ్ డాన్స్ కూడా వేసేస్తారు.
హలో, ఎక్స్క్యూజ్ మీ, మేము వచ్చింది మీ డాన్స్ చూడడానికి.
నేను వచ్చింది మన వాళ్ళ డాన్స్ చూడడానికి. సో ఒక చక్కటి పర్ఫార్మెన్స్ తర్వాత మనం మన కార్యక్రమాన్ని మొదలు పెట్టేద్దాం.
ఇంకొక విషయం ఏంటంటే ఆ లక్కీ ట్రిప్ నేను
దయచేసి రండి సార్ అధ్యక్షుల వారు. అమ్మా.
సో ఎస్, మరి ఇంకే మాత్రం ఆలస్యం చేయకుండా అప్పారావు గారు మన కార్యక్రమం ఇంకాస్త జోష్గా ముందుకు వెళ్ళడం కోసం ఒక చక్కటి డాన్స్ పర్ఫార్మెన్స్ తర్వాత మన ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఫస్ట్ లక్కీ డిప్ తీసేద్దాం. సో మరొకసారి ఫైనల్ అండ్ స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఇంకా ఎవరి దగ్గరైనా సరే లక్కీ డిప్ కూపన్స్ ఉంటే దయచేసి ఇక్కడ బాక్స్ లో వేసేస్తే లక్కీ డిప్ తీయబడుతుంది మరికొద్దిసేపట్లో. ఇంకా ఎవరి చేతిలో సరే లక్కీ డిప్ కూపన్స్ ఉంటే మాత్రం దయచేసి.
అంతా అయిపోయినాక మేము కూపన్ వేయలేదు, మా జేబులో ఉండిపోయిందని ఎవరు బాధపడద్దు. దయచేసి ఎవరి చేతిలోనే ఇంకా కూపన్ మిగిలిపోతే వచ్చి ఈ లక్కీ డిప్ బాక్స్ లో వేయవలసిందిగా కోరుతున్నాం.
అదే జ్యోతిరా తొందరగా రారా.
Yes, fast.
మాకు డ్రా తీసే లోపల ఒక డ్యాన్స్ కావాలి మీ నుంచి.
Yes sir, తప్పకుండా ఒక అద్భుతమైనటువంటి డాన్స్ పెర్ఫార్మెన్స్ చేయడం కోసం DJ Madhu and team, I kindly request on to the stage with a beautiful and wonderful performance on the stage now.
So me team పేరు డీతో స్టార్ట్ అవుతుంది, డ్యాన్స్ అనేది కూడా డీతో స్టార్ట్ అవుతుంది, మన డ్రా కూడా డీతోనే స్టార్ట్ అవుతుంది. సో కాబట్టి ఆ డి ఎంత
అందరి డ్రీమ్ కూడా డీతోనే స్టార్ట్ అవుతుంది.
కాబట్టి అదేంటో చూసేద్దామా?
ఎస్, తప్పకుండా.
Okay,
I kindly request Madhu and team, మీరు పర్ఫామ్ చేయబోయే పాట లింగిడి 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 కింద చెంగిడి. సో మరి మా వాళ్ళ కాళ్ళు కదలాలంటే మీ చేతులు కదిలి ఒకసారి గట్టిగా చప్పట్లు ప్రతి ఒక్కరు కూడా please. Thank you. If you play the song please.
తరినానా తరినానా తని తందన నానా తరినానా తరినానా తని తందన నానా. లింగిడి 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 కింద జంగిడి జంగిడి కింద కుసుముడి ముడుపుయానంగా మల్లెపూలు జలంగా శ్రీకాకుళం దండలు ఇలమంగ నాయమ్మ నా తల్లి నా చీర బాంబువనిక నాయమ్మ నా తల్లి నా చీర బాంబువనిక.
గట్టిగా చప్పట్లండి అందరూ హుషారుగా. Wow, boys super.
అన్న పలకట్లేదు ఎవరు. ఈ ఊరే నాది, వేరే ఊరు కాదు. నాకే 500 కట్టినది మీరు. ఎక్కడ పోలే, ఈడుంది, ఈడుంది మన డబ్బంతా ఈడుంది, క్షేమంగా, ఇబ్బంది ఏం లేదు. మనలో ఎవరో అదృష్టవంతులు.
మొదలు పెట్టబోతున్నాము. మొట్టమొదటిగా ఇక్కడికి విచ్చేసిన నా లక్కీ డ్రా కుటుంబ సభ్యులకందరికీ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈరోజు నాకు ఎంత సంతోషంగా ఉందంటే, ఒకప్పుడు ఒక 5 years back అనుకుంటా, నాది చాలా చిన్న కుటుంబం. ఎంత చిన్న కుటుంబం అంటే నేను, మా తల్లిగారు, మా అక్క. క్రమక్రమంగా మా అక్కగారికి మ్యారేజ్ అయిన తర్వాత ఒక పర్లేదు నాకు కూడా ఫ్యామిలీ ఉందని మా అక్కగారి వల్ల నాకు తెలిసిందనమాట. కానీ ఈరోజు ఫుల్ఫిల్గా నాకు ఇంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారని ఈరోజు స్వయంగా చూస్తున్నాను, చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నా ఆరాధ దైవమైన నా గాడ్ ఫాదర్ అయిన బాబురెడ్డి గారు ఈ కార్యక్రమానికి ముందుండి నన్ను నడిపించడం నాకు చాలా సంతోషకరం. అదేవిధంగా నాకు ఎల్లప్పుడూ పెద్ద ఏజ్ అయినా నేను పిల్లోన్నైనా నాకు సపోర్ట్ చేసే ఇద్దరు నాకు ఇంకా ఎంత అంటే అంత బాగా చూసుకొని చిన్న పిల్లోనైనా ఎప్పుడు ఫోన్ చేసినా స్పందిస్తూ మన ముద్దుజాన్న గారు, రాజన్న గారు కూడా చాలా చాలా అంటే చాలా ధన్యవాదాలు సభాపూర్వకంగా. అదేవిధంగా మన ఆర్యవైశ్య సంఘం సభ్యులైనా మన ఆర్యవైశ్య సంఘం లీడర్లైనా చాలా అంటే చాలా ప్రోత్సహిస్తున్నారు. కట్టడం కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఇలా చేసుకో ఇలా చేసుకో అని చాలా హ్యాపీగా ఉంది. ఇంత పెద్ద కుటుంబాన్ని సంపాదించినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఏమంటే చిన్న చిన్న కోరిక ఉంది, మన కుటుంబ సభ్యులు తీరుస్తారని కోరుకుంటున్నాను. నేను లక్కీ డ్రా స్టార్ట్ చేసి దాదాపు 5 నెలలు అయిపోయింది, ఇది 6వ నెల. అందరితో తీపిచ్చిన. నాకేమంటే చిన్న కోరిక, మా అమ్మగారితో తీపియాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. మీ అందరూ నాకు పర్మిషన్ ఇస్తే మా అమ్మగారిని పిలిచి మొదటి డిప్పు తీసుకోవాలనుకుంటున్నా.
గట్టిగా చప్పట్లు.
మీ అందరి పర్మిషన్ ఇస్తేనే.
కాదు నాకు సూర్య గారు, అమ్మతో తీపియాలని మీ కనెక్టివిటీ నాకు చాలా బాగా నచ్చింది. అమ్మ ఆ లాస్ట్లో ఉన్నారు, ఆవిడేనా?
మీరు ఎలా కనుక్కున్నారు?
అందరూ నాది డైరెక్టర్ కళ్ళు, నాది మామూలుగా ఎదురుగా చూడను, నేను మొత్తం ఎవరు ఇంపార్టెంట్ అని చూస్తా. అమ్మ నా కంట్లో పడింది, వాళ్ళ కొడుకు మాట్లాడుతుంటే కళ్ళు తుడుచుకుంటుంది. అందరం ఆనంద బాష్పాలు.
లేదు, మీరు మొన్న షాప్కి
ఒకసారి అమ్మకి గట్టిగా చప్పట్లు. కొడుకు ఇంత స్థాయిలో ఉన్నాడని చెప్పి ఇక్కడ ఈయన అమ్మ పేరు చెప్పినప్పుడు మీ కంట్లో కూడా నీళ్లు తిరిగాయి కదా. ఇది ఆ తల్లి కొడుకుల ప్రేమని ఎవరూ కాదనలేరు సృష్టిలో. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అమ్మని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిద్దాం.
అదేవిధంగా నేను పిలిచిన వెంటనే దానికి స్పందించి ఎన్ని షూటింగ్స్ ఉన్నా శాంతికుమార్ అన్న గారు అనుకోనివ్వండి, కూడా నాకు తెలుసు.
అయ్యో thank you.
అన్న
షూటింగ్ పక్కన అంటే ఉన్నాయి, డెఫినెట్గానే షూటింగ్లు ఉన్నాయి. వర్షం కూడా పడుతుంది కాబట్టి మేము ఏం చేసామంటే కొద్ది రిక్వెస్ట్ చేసాం వాళ్ళని, ఒక 2 రోజులు పోస్ట్ పోన్ చేసుకోండి. గారి వాళ్ళ ఇంట్లో పెళ్ళికి కూడా మేము రావడం జరిగింది. ఆ వచ్చినప్పుడు కూడా అన్న వాళ్ళని కలవడం, మాకు ఈయన చేసే కార్యక్రమాలు బాగా నచ్చి ఒక మంచి కార్యక్రమానికి మనం సపోర్ట్ చేయాలి, ఒక చిన్న కార్యక్రమాన్ని పెద్ద కార్యక్రమంగా ఈ సీజన్ 1 సీజన్ 2 ఏమో కానీ బిగ్ బాస్ అనురాగం అంతులేనిది, సంద్రం.
అలాగే మా సిస్టర్ సుధారాణి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. రెండే రెండు నిమిషాలు ఒక్కసారి మా అమ్మగారిని సత్కరించుకున్న తర్వాత మొదటి డిప్పు తీసేస్తాం, ఏమనుకోవద్దండి. సుధారాణి గారు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మా బావగారు సురేష్ కుమార్ గారు కూడా.
కొడుకుని కన్నప్పుడు కాదు తల్లి ఆనందపడేది, ఆ కొడుకు ప్రయోజకుడైనప్పుడు నిజమైన సంతోషం వస్తుందంట. అమ్మ కళ్ళల్లో ఈరోజు ఆ ఆనందం చూస్తున్నాను నేను. ఈ ఆనందం ఎప్పటికీ ఇలాగే నిలపాలి, ఆ బాధ్యత మీదే. అమ్మకి ఎప్పుడు కూడా ఆ సంతోషాన్ని ఇస్తూ ఉండాలి.
అన్నా ఇకపోతే మనం వచ్చేసి ఇప్పుడు మొదటి డిపో అంటే చిన్న నుంచి పెద్ద ప్రతి నెల తీస్తున్నాం, మనకందరికీ తెలుసు. ఇప్పుడు వచ్చేసి మనం ఏసీ తీయబోతున్నాం. ఇంకా అన్న ఒక్క 2 నిమిషాలు టైం ఉంది. ఇంకా ఎవరన్నా కాయలు ఉంటే దయచేసి దీంట్లో వేయండి అన్న, ఇంకా టైం లేదు, స్టార్ట్ చేద్దాము. ఇప్పటికే నాకు చాలా టైం ఇచ్చారు, చాలా సంతోషం. దయచేసి ఎవరి దగ్గరన్నా మీరు షాప్లో మీ కాయను మీరు తీసుకొని వెళ్ళారు, వాళ్ళు మాత్రం చూసిన వాడు ఎప్పుడు తిప్పేటప్పుడు ఏం లేదు, నువ్వు దీంట్లోకి వెళ్ళి చూడొద్దు. నువ్వు ఇట్లా బాగా బాగా ఇట్లా కలపాలన్నమాట. ఎవరి పేరు వస్తే ఒక నెంబర్ తీయాలి, వాళ్ళకే ప్రైజ్ అనమాట.
సూర్య గారు సంసారాన్ని చక్కగా కలిపి ఇంతెత్తుకు తీసుకొచ్చారు. ఆఫ్టర్ ఆల్ అది కలపలేరా? కలపమ్మ గారు, కలపండి.
అమ్మా, చిన్నప్పుడు నీ కొడుక్కి గోరుముద్దలు కలిపి ఎలా పెట్టేదాను అలా కలపాలమ్మా ఇప్పుడు.
రెడీ? అది సూపర్.
అమ్మ నిదానంగా, తొందర ఏం లేదు, కింద కూడా ఉన్నాయి, బాగా కలుపు అలా చూడండి. దీంట్లో ఏమి సందేహం లేదు, ఇబ్బంది లేదు, దీంట్లో దాపే నా వాళ్ళు లేదు, మన వాళ్ళు లేదు, మనమందరం కుటుంబ సభ్యులం. ఎవరికి తగిలినా మనమందరం ప్రోత్సహించాలి. ఇంకా భయపడద్దండి, సీజన్ 2 ఉంది. దాదాపు 55 మందికి ఇప్పుడు మనం అది కూడా లాంచ్ చేస్తాము. బాబురెడ్డి అన్న గారి చేతుల మీదుగా మనం పాంప్లెట్ ని రిలీజ్ చేసి సీజన్ 2ని జనాలలోకి తీసుకుపోతున్నాం. దాదాపు 55 మంది కుటుంబాల, సామాన్య కుటుంబాలని మనం వాళ్ళ కలల్ని నెరవేర్చబోతున్నాం.
మీరు
దయచేసి గట్టిగా చెప్పట్లనా?
ఒకసారి గట్టిగా కొట్టాలి చప్పట్లు. అమ్మగారు తీసారా?
సూపర్. నిజంగా ఇది ఒక మహా కార్యక్రమానికి పునాది.
ఓ
ఫస్ట్ విన్నర్
నిజంగా ఈ నెంబర్ ఏసీకి వర్తబుల్ అండి. ఈ నెంబర్లో పెట్టుకుంటేనే ఏసీ చల్లగా ఉంటది. So token number C160. ఎవరా lucky winner? Token number C160.
C160 160
16లో పెట్టుకుంటే ఏసీ ఎంత చల్లగా ఉంటుందో అంత చల్లటి ఏసీని గెలుచుకున్న వారు C160 వారు. పట్టుకోండి, మీ టోకెన్ బిళ్ళ మీ దగ్గర పెట్టుకోండి.
AC AC AC.
Yes sir, అమ్మగారి చేతుల మీదుగా ఆ చక్కటి ఏసీని అందుకోబోతున్నటువంటి ఒకసారి ఆ విన్నర్ పేరు కూడా అనౌన్స్ చేస్తున్నాను.
ఉన్నారు ఎవరైనా?
Yes, Sheikh Hussain B from Banaganapalle.
Wow!
అబ్బాబ్బాబ్బా.